నమ్మకం ఉంది? దేవుడు తప్పిస్తాడు, ఆపద నుండి తప్పిస్తాడు, శ్రమల్లో నుండి విడిపిస్తాడు. అనేక శ్రమలు చుట్టుముట్టినా, అనేక శోధనలు వచ్చినా నా జీవము కలిగిన దేవుడు నాతోనే ఉన్నాడు అని ఏం కలిగింది దావీదు గారికి? మరి మనకుందా నమ్మకం? దావీదు గారికి ఏం కలిగింది? నమ్మకం కలిగింది. నమ్మకం అంటే ఏంటో తెలుసా? ఇది అవ్వదు అనుకున్నది అవుతుంది అని నమ్మటమే నమ్మకం. ఇది నా వల్ల కాదు అనుకున్నది అవుతుంది అని నమ్మాలి. నమ్మకం లేకుండా మనము దేనిలో ముందుకు వెళ్ళలేం, సాగిపోలేం, ముందుకు అడుగు వేయలేం. మన చుట్టూ అనేక ఆలోచనలు వస్తాయి, అనేక తలంపులు వస్తాయి, అనేక శ్రమలు, అనేకమైనవి వస్తాయి. అయినా కానీ ఇక్కడ దావీదు గారు మనకు నేర్పుతున్నాడు, యెహోవా నా దేవా, నేను మాత్రం నీ చరణ చూసి ఉన్నానయ్యా. మనుషులు మనం కూడా జీవము కలిగిన దేవుడి వైపు చూస్తూ, నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలు మనుషుల వైపు చూడకుండా, మనుషులను వెంబడించకుండా, మనుషుల మాటలకు లోపడకుండా, నేను మాత్రము నన్ను సృష్టించిన దేవుడి వైపు, నన్ను ఏర్పరచుకున్న దేవుడి వైపు, నన్ను సృజించిన దేవుడి వైపు, ఈ భూమి ఆకాశములు సృజించిన దేవుడి వైపు, జీవము కలిగిన దేవుడు నా కోసం నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడి వైపు చూసే రీతిగా ఉండాలి. నీ చరణ చూసి ఉన్నానయ్యా అంటున్నాడు. మనుషులుగా మనము మాటలైతే విస్తారంగా బోధిస్తాం, మాటలైతే విస్తారంగా చెప్తాం. అది సేవకులే కానీ, సేవకురాలే కానీ, విశ్వాసులే కానీ, ఎవరైనా కావచ్చు. వాళ్ళు మాటలు చెప్తారు కానీ క్రియల్లో మాత్రము నమ్మకం పెట్టరు, విశ్వాసం ఉన్నారు. ఎందుకనంటే మన దాకా వచ్చేసరికి సడిలిపోతాం, దారి తప్పిపోతాం, మన ఆలోచనలు అంతుపట్టలేని ఆలోచనలు చేస్తామంటాం. కానీ అలా కాదు. ఈ వాక్యం మన కోసమే దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. దేవా, యెహోవా నా దేవా, నేను నీ చరణ చూసి ఉన్నానయ్యా. ఏం చూసి ఉన్నాడంట? నీ చరణ చూసి ఉన్నాను, నీ హస్తం నా మీద ఉంటుంది, నువ్వు నాకు సహాయం చేస్తావు, నువ్వు అన్ని విషయంలో నన్ను కాపాడుతావు, నాకు ధైర్యాన్ని ఇస్తావు, నేను వనకను, భయపడను, జడయను, సొమ్మసిల్లను, ఏ విషయంలో నేను అధైర్యపడను. దావీదు గారు ఇక్కడ ధైర్యంగా ఉన్నాడు. అందుకే కింద మాట అంటున్నాడు, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. ఎవరు తరుగుతున్నారు ఇప్పుడు?
శత్రువులు తరుగుతున్నారు. శత్రువులు ఎక్కడున్నారు? దావీదు గారికేమో ఇంట్లో వాళ్ళే, స్నేహితులే, అనేక శత్రువులు తరుముతున్నారు. సపోజ్ మనం లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి, ఈ సమాజంలో బ్రతుకుతున్నాం కాబట్టి, నేను కొన్ని మాటలు దేవుడు ప్రేరేపించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. తెలుసో తెలియకో మనము తొందరపాటులో కొన్ని విషయాలు తొందరపడతాం. అది మాటే కానీ, లేదంటే అది పాపమే కానీ, లేదు అని అంటే అది దొంగతనమే కానీ, అబద్ధపు మాటలే కానీ, అనేకమైన తొందరపడతా ఉంటాం. అవునా కాదా? కదా, తొందరపడతాం. అది ఆధారంగా చేసుకొని శత్రువులు అని అంటే మన ప్రాణమిత్రులే, మన చుట్టూ ఉన్న స్నేహితులే, మన చుట్టూ ఉన్న మనుషులే, మన చుట్టూ ఉన్న వారే శత్రువులుగా ఉంటారు. ఆనాడు దావీదు గారినేమో ఆ శత్రువులు తరుగుతూ ఉంటే, తనతో ఉన్న స్నేహితులే తరుగుతూ ఉంటే, ఈరోజు మన చుట్టూ ఉన్నవారు మన ఇంట్లో వాళ్ళే. అది ఎవరి రూపంలో అయినా సరే, అది ఏ రీతిగా అయినా సరే, మనలో ఉన్నవారే మనకు శత్రువులుగా మారుతున్నారు. మారుతున్నారా లేదా? మారుతున్నారు, మారుతున్నారు. ఒకవేళ పొరపాటున చిన్న కోడల మీద అత్త, ఆ అమ్మాయి కొంచెం చిన్న వయసు కదా, చిన్న వయసు కదా, పోన్లే పాపం అని జాలిపడి ఏదో తినేది కాస్త దాసి ఇచ్చిందే అనుకోండి, ఇచ్చిందే అనుకోండి. ఈ పెద్ద కోడలు మధ్యలో ఉన్న కోడలు చూస్తుంది, ఓయమ్మో మా అత్తకు నేనంటే ప్రేమ లేదు, మా అత్తకు నేనంటే ఇష్టమే లేదు, ఆ మొదటి నుంచి అంతే, ఆ మొదటి నుంచి అంతే చెప్పుకుంటూ వచ్చింది. ఆ చిన్న కోడలంటేనే ప్రేమ, ఆ చిన్న కోడలంటేనే ఇష్టం, ఆ చిన్న కోడలకే దాసి పెడుతుంది. ఫస్టే మీకు పెట్టేస్తుంది, అందరికీ సమానంగా పనిచేస్తుంది. ఎందుకంటే తల్లి, అత్త ఎవరు? తల్లి. ఆ తల్లి ఏం చేస్తుంది అని అంటే బిడ్డలందరికీ సమానంగా పనిచేస్తుంది, సమానంగా ఇచ్చేస్తుంది. కానీ చిన్నది కదా అని చెప్పేసి అందరితో పాటు ఆ మిగిలిందో అడుగునుండదో కొంచెం ఇస్తుందే అనుకోండి, వార్చగలుగుతున్నామా? ఓర్చుకోగలుగుతున్నామా? తగ్గించుకోగలుగుతున్నామా? పోన్లే అనుకుంటున్నామా? అయితే మళ్ళీ అనుకుంటున్నామా? ఇక శత్రువు స్టార్ట్ అయింది అక్కడి నుంచే. ఎక్కడి నుంచి? ఆ చిన్నది పెట్టినందుకు అత్త మీద పగ అయిపోయింది, కోడలకు పగ పెంచేసుకుంది. ఈ పెద్ద కోడలు వెళ్ళి నడిపాముకు చెప్పింది, చెల్లే చూసావా, నువ్వంటే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం లేదు, చిన్న కోడలకు పెడుతుంది. ఇక్కడ శత్రువుతో ఇంట్లోనే ఉంటున్నారు, ఇంట్లోనే ఉంటున్నాడు. ఆనాడు యాకోబును మోసం చేసి, యాకోబు గారిని మోసం చేయాలని పెద్ద కొడుకు అడవికి వెళ్ళి ఏటకెళ్ళి మోసం తీసుకురావాలని వెళ్తే చిన్న కొడుకుని తల్లి ఏం చేసింది? మోసం చేసిందా లేదా? అలాగే ఈ రోజుల్లో మనము చాలామంది కుటుంబాల్లో శత్రుత్వం పెంచుకుంటున్నాం. తోడికోడలకు సమాధానం ఉండదు, తోడికోడలకు సమాధానం ఉండదు, అక్క చెల్లెలకు సమాధానం ఉండదు, అన్నదమ్ములకు సమాధానం ఉండదు. ఎరా మీ అమ్మ డబ్బులు ఇచ్చిందంట కదా, ఏం చేసావు అని ఎవరైనా గబాలను అన్నారనుకో, ఇయ్యదో పాపం. బయట మాటలే ఎక్కువ వింటారు. ఇంట్లో తల్లి ఏం చెప్తుంది, తండ్రి ఏం చెప్తున్నాడు, సహోదరుడు ఏం చెబుతున్నాడు, సహోదరురాలు ఏం చెబుతుంది, అన్న తమ్ముడు క్షేమాన్ని కోరుకుంటాడా కోరుకోడా? ఎల్లేసు కోరుకుంటాడా లేదా? కోరుకుంటాడు. మరి మంది మాటలేని మనం ఎందుకు ఇంట్లో వాళ్ళని శత్రుత్వం పెంచుకుంటున్నాం? ఇంట్లో వాళ్ళని ఎందుకు మనము దూషిస్తున్నాము? ఇంట్లో వాళ్ళని ఎందుకు మనం పగ పెంచుకుంటున్నాం? ఆ తల్లి కడుపు పుట్టిన బిడ్డల్ని ఏర్పరచడానికి మన చుట్టూ ఉన్న ప్రజలు ఎంతోమంది ఎన్నో రకాలుగా దాడి చేస్తూ ఉంటారు. కానీ నా దేవుని బిడ్డలారా, క్రైస్తవులకు ఉండాల్సింది పగ ప్రతీకారాలు కాదు, కానీ దేవునికి లోబడి ఉండాలి. దేవుడు ప్రేమ రుచి చూస్తే నిజంగా నీవు దేవుడు ప్రేమలో నీవు నిజంగా లోతుగా నువ్వు ప్రేమను చూసున్నట్లయితే ఆయన ప్రేమలో స్వార్థం లేదు కదా. మరి నీ ప్రేమలో ఎన్ని స్వార్థాలు ఉన్నాయి? చిన్న కోడలకు పెడితే వారం లేవు, పెద్ద కోడలు చిన్న కోడలు రాక తలకి పెద్ద కోడలుగా నువ్వు ఎన్ని సంవత్సరాలు అత్తతో జీవించుంటావు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు ఉండి ఉంటావు? పెద్ద కొడుకు ఫస్ట్ నువ్వు పుట్టావు, చిన్న కొడుకు 5 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో పుట్టుంటాడు. వాడు వచ్చేంత వరకు నిన్ను ప్రేమగా చూసిందా లేదా? ఏ చిన్నవాడు అని చెప్పేసి నువ్వు ఎందుకు తగ్గించుకోలేకపోతున్నావు పెద్దవాడిగా? పెద్ద కోడలకు నీకు ఇచ్చే స్థానం నీకు ఇచ్చిందా లేదా? నీకు చూపించే ప్రేమ చూపించిందా లేదా? కానీ క్రైస్తవులకి తగ్గించుకునే మనసు లేదు, ఓర్చుకునే మనసు లేదు, తగ్గించుకునే హృదయాలు మనకు అస్సలు లేవు. పగలు కావాలి, ప్రతీకారాలు కావాలి. ఆ పగలు ప్రతీకారాలు పరలోకం చేర్చలేదు. నువ్వు నిజమైన దేవుని వాక్యము వారం వారం వింటున్నట్లయితే, నువ్వు నిజంగా దేవుడి మాటలు నీ హృదయంలో ఫలిస్తున్నట్లయితే అత్త తల్లితో సమానం. చాలామంది ఎన్నో రకాలుగా చెప్తారు, అత్త తల్లి కాలేదంట. ఎందుకు కాలేదు? నీ తల్లిని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో అదే ప్రేమ నీ అత్తని ప్రేమించు. ఆమె ఒక మనిషే కదా, అవునా కదా? నువ్వు ప్రేమగా చూస్తే ఆమె కూడా నీకు ప్రేమను పంచిద్ది. అత్తగా నువ్వు బిడ్డకి నువ్వు ప్రేమను పంచినట్లు నీ కోడలు కూడా ప్రేమను పంచితే ఆమె కూడా ప్రేమగా ఉంటుందన్నమాట. అలా ఉండదు.
వెనక చాలామంది చాలా రీతిలుగా కలిసి మెలిసి ఉండేవాళ్ళు. 10 మంది 15 మంది కుటుంబాలు ఉండేవి. ఈరోజు పెళ్ళైన 3వ నెలకే ఏరుబడిపోతున్నారు. పెళ్ళైన 4వ రోజుకే శత్రుత్వం పెంచుకొని ఏరుపడిపోతున్నారు. ఎవరు కొండ వాళ్ళదే, ఎవరు గుడిసె వాళ్ళదే, ఎవరి ఇల్లు వాళ్ళదే, ఎవరు ఆస్తి వాళ్ళదే, ఎవరు సంపాదన వాళ్ళదే. మరి కన్న తల్లిదండ్రుల ప్రేమ ఇది? నవమాసాలు మోసింది, 9 నెలలు మోసింది. మరి ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? బయట సుట్టమేమో మంచి స్నేహితుడయ్యాడు, ఇంట్లో తల్లిదండ్రులేమో నీకు శత్రువులుగా మారారు. అది న్యాయమేనా దేవుని బిడ్డలారా? మిమ్మల్ని అడుగుచున్నాను, అది న్యాయమేనా? బయట వాళ్ళేమో వాళ్ళు ఏది చెప్తే అది వింటావు. వాళ్ళు ఇంత ప్రేమగా వాళ్ళు ఏదన్నా ఒక వస్తువు తీసుకొస్తేనో, లేదంటే నీకు ఆపదలు ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు సహాయం చేస్తేనేమో సహాయం చెయ్యొచ్చు, స్నేహంగా ఉండొచ్చు. కానీ ఇంట్లో తల్లిదండ్రుల మాట వినాలి, ఇంట్లో నీ అన్నదమ్ముల మాట వినాలి, నీ అక్క చెల్లెల మాటలు వినాలి, నీకంటే పెద్దది నీ తోడికోళ్ళ మాట వినాలి. అవి మంచి మాటలైతే వినండి, చెడ్డ మాటలైతే తీసివేసి ఆమె కోసము నీ కుటుంబం కోసము కూర్చొని శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. దావీదు గారు అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, నన్ను తప్పించువాడు లేకపోయాను, నన్ను తప్పించువాడు లేకపోయాను. ఎవరు తప్పించాలి మనల్ని శత్రువుల మధ్యలో నుండి? శత్రువు శత్రువు అని అంటే అపవాదిని సాతానే అంటాం. అపవాది సాతానికి ఏం పని లేదా? పద్దాక నీ దగ్గరకు రావడానికి ఏం పని లేదా? ఆయన నీ తమ్ముడా, లేకపోతే నీ అన్న, లేకపోతే నిన్ను కన్నాడా నీ దగ్గరకు రావటానికి? నీ దగ్గర ఏముందని వస్తున్నాడు? సాతానికి సంబంధించిన పనులు ఉన్నాయి కాబట్టి సాతాను వస్తున్నాడు. కానీ అలా కాదే, ఇక్కడ శత్రువులు అని అంటున్నాడు. శత్రువులు ఎవరు అని అంటే మన ఇంట్లో వాళ్ళే. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నీ నోరే కుదురుగా ఉండదు, నీ చూపే సరిగ్గా చూడవు. కోడలు ఏదన్నా ఒక మంచి చీర పుట్టింటి నుండి కట్టుకొచ్చుకుందనుకో, కిందకి మీదకి చూస్తావు. నీ కోడలే కదా, నీ కొడుకు భార్యే కదా. నీవు నీ కోడలు శుభ్రంగా ఉంటే నువ్వు ఆరవలేకపోతున్నావు. నీ కొడుకు మంచిగా ఉద్యోగం చేసుకొని భార్య పిల్లలతో ఉంటే నువ్వు ఆరవలేకపోతున్నావు. ఆ కొడుకు తల్లి మీద పగ పెంచుకుంటున్నాడు, శత్రుత్వం పెంచుకుంటున్నాడు. నా సహోదరులారా, రెండు చేతులు జోడించి మీకు తెలియపరుస్తున్నాను, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే ఉండారు. ఆ చుట్టూ ఉన్న నీ వాక్యం వింటున్న నీవు, ఈ మాటలు నెవరు వేసుకుంటున్న నీవేం చేయాలి అంటే వాళ్ళను ప్రేమించే రీతిగా ఉండాలి.
సంఘములో ఇక క్రైస్తవులు ఆ 10 మందే, 20 మందే, 100 మందో, లేదా 200 మందో, లేదంటే ఒక 1000 మందే. ఇక మిగతా వాళ్ళు కొన్ని సంవత్సరాల ద్వారా మారరు. ఎందుకనంటే మన నోరు మంచిగా లేదు. నీ పక్కన నీ తోడుకోళ్ళు మారాలన్నా, నీ పక్కన నీ బావ మారాలన్నా, నీ పక్కన నీ అత్తమామలు మారాలన్నా మనం వారం వారం వింటున్న వాక్యము తగ్గించుకోమంటుంది, లోపడమంటుంది, ప్రేమించమంటుంది, అన్ని విధాల దీనత్వము చూపించమంటుంది. మనకు అవన్నీ ఉంటే నీ భర్త తప్పకుండా మారతాడు, నీ కుటుంబంలో ఉన్న వారు అందరూ తప్పకుండా మారుతారు. మారతారా లేదా? మారతారు అన్న వాళ్ళు హల్లే చెప్పండి. మారుతారు. ఎప్పుడు అనంటే మన నోరు, మన చూపు, మన ప్రవర్తన మారాలి. హల్లెలూయా, హల్లెలూయా. కింద వచ్చును, రెండో వచ్చును, వారు సింహం వలె ముక్కలుగా ముక్కలుగా చీల్చి వేయకుండా నన్ను తప్పించుము. ఇదిగో మాటల చేత గాయపరుస్తూ ఉంటారు. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? నువ్వెంతమందిని గాయపరిచావో ఒకసారి అర్థం చేసుకో. లేని ఉన్నట్టుగా నువ్వెంతమందిని బాధ పెట్టావో ఒకసారి అర్థం చేసుకో. చీల్చటం అంటే ఒక కత్తి పెట్టి చీల్చటం కాదు, లేదా ఒక వస్తువును పెట్టి చీల్చి ముక్కలు ముక్కలుగా చేయటం కాదు. నీ మాటలే భయంకరమైన మాటలతో గాయపరిచేస్తున్నావు ప్రజల్ని. నీ ప్రవర్తనే మనుషుల్ని బాధ పెట్టే రీతిగా ఉంచుతున్నావు. అవునా కాదా దేవుని బిడ్డలారా? వెనకమాల ఉన్న బిడ్డలు అర్థమవుతున్నాయి ఈ మాటలు? మాటల చేత నువ్వు గాయపరిచేస్తున్నావు. ఇక్కడ ముక్కలు ముక్కలుగా చీల్చి వేస్తున్నారు అంటున్నాడు. చీలటం అంటే కత్తితోనా లేదా ఈట పెట్టా? ఆనాడు ఏసయ్యనే దాహం అని అడిగితే బరిసెతో గుచ్చారు పక్కన బల్లెపు పోటుతో. కానీ ఈరోజు ఆయన ఎంత ప్రేమను పంచెళ్ళాడు మనకి. నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు. నువ్వేది అడిగితే అది ఇచ్చాడా లేదా? ఇచ్చాడు అన్నవారు నమ్మి విశ్వసించి గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరుస్తున్నాం. నమ్మాలి, విశ్వసించాలి. నీకు నమ్మకం లేనప్పుడు మనం ఏమీ చేయలేరు. నమ్మకము అనేది చాలా విలువైంది. నమ్మకం అనే పెట్టుబడి ఈ రోజు నుండే పెట్టు, నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నన్ను తప్పించయ్యా.
ఈ మాటల చేత, ఈ క్రియల చేత, ఈ హింసల నుండి, ఈ బాధల నుండి తప్పించయ్యా. చిన్న సమస్య రాగానే చచ్చిపోతా చచ్చిపోతా, మందు పట్టుకుంటారు, విషం పట్టుకుంటారు, ఎలకల మందు తెచ్చిపెట్టుకుంటారు, పందికొక్కల మందు తెచ్చిపెట్టుకుంటారు. ఇప్పుడు పత్తి చేలు స్టార్ట్ అయినాయి కదా, వ్యవసాయం పని, ఇక అన్ని బెదిరింపులే. నువ్వు వారం వారం ఏం వింటున్నావు? బెదిరించమంటున్నాడా వాక్యము? భర్తను బెదిరించమంటున్నాడా? భార్యను బెదిరించమంటున్నారా? శత్రువులుగా మారబాకండి, మిత్రులుగా చేసుకోమంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎక్కడో అప్పు తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు మందు డబ్బాలు. ఆ పత్తి చేనుకి ఇది కొట్టాలి, ఈ వరి చేనుకి ఇది కొట్టాలి, ఈ తోటకి ఇది కొట్టాలి అని అన్ని రకాల మందులు తెచ్చి పెట్టుకుంటాడు. ఇక ఆ డబ్బా పట్టుకుంటారు. పట్టుకుంటారా లేదా? బెదిరిస్తారు, బ్లాక్మెయిల్ చేసి హఠాత్తుగా చావు అని అంటాడు భర్త. తాగుతావు, అప్పుడు నీ ప్రాణం పోయేది నువ్వే, ఆ బిడ్డలు అనాథం చేసేది నువ్వే, నీ తల్లిదండ్రులు అనాథ చేసేది నువ్వే. తల్లిదండ్రులకు ఒక కోరిక ఉంది, నా బిడ్డ ప్రయోజనాలు కావాలి, ప్రయోజుడుగా ఉండాలని. ఆ అత్తమామలకు ఒక కొడుకు మంచి స్థితిలో ఉండాలని ఉంటుంది. శత్రువులుగా మారబాకండి, మిత్రులుగా ఉండండి. శత్రువును పోగొట్టండి, మిత్రులుగా ఉండండి. నా దేవుడు అన్ని విషయాల్లో నన్ను తప్పిస్తాడు, అన్ని విషయాల్లో నన్ను కాపాడుతాడు, అన్ని విషయాల్లో నాకు తోడై నిలుస్తాడు, ఎవరున్నా లేకపోయినా. ఇందాక ఒక చెల్లి నూతనంగా ఈ మందిరంలో అడుగుపెట్టిన చెల్లి పాట పాడుతుంటే ఒక చెల్లి గుర్తొచ్చింది నాకు. ఆ చెల్లేనేమో వచ్చి పాడుతుంది అనుకున్నా, ఆ స్వరం త్వర త్వరగా రెడీ అయ్యి వచ్చాను. నిజంగా మనసు పూర్తిగా చెప్తున్నాను, ఆ చెల్లి మన మధ్యలో లేకపోయినా ఆ చెల్లి స్వరం మాత్రం మనము మర్చిపోలేదు. ఎవరు శత్రువులు ఉండొద్దు, అందరు మిత్రులుగానే ఉండాలి. మనకి ఎందుకు శత్రువా? వాళ్ళు మన ఇంటోళ్ళ, లేకపోతే మన ఆస్తి ఏమైనా తీసుకెళ్లారా? ఎందుకు శత్రువులుగా ఉండాలి? అందరిని ప్రేమించమంటున్నాడు. చాలామంది సేవకులు ఎదురు పడితే ఏదో వాక్యం ద్వారా ఒక మాట చెప్పినప్పుడు, లేకపోతే దేవుడు ప్రేరేపించినప్పుడు చెప్పినప్పుడు, ఇక బాగుపడాలని చెప్పినప్పుడు ఆ సేవకుడికి వందనాలు కూడా చెప్పరు. సేవకుడు ఎదురుగా వెళ్తుంటే వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారా లేదా? వెళ్ళిపోతారు. అక్కడ గర్వం నీలో ఉంది. నాశనం అయిపోవటానికి ముందు ఏం నడుస్తుందంట? గర్వం. గర్వం మనలో ఉండకూడదు, అహంకారం మనలో ఉండకూడదు. గర్వం నాశనానికి తొలిమెట్టుగా మారుతుంది దేవుని బిడ్డలారా.
మనం ఆ రీతిగా ఉండొద్దు. అన్ని విషయాల్లో తగ్గించుకోండి. ఇక్కడ దేవుడు దావీదు గారు తెలియపరుస్తున్నాడు, యెహోవా నా దేవా, నీ చరణు చూచి ఉన్నానయ్యా, నన్ను తప్పించి వారి చేతుల నుండి నన్ను తప్పించు. నన్ను తప్పించేవాడు ఒక్కడనూ లేకపోయాను. మనుషులుగా లేకపోవచ్చు, నిన్ను తప్పించటానికి నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు మన మధ్యలో. లోకంలో ఉన్న వారి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు అంటున్నాడు. నీలో ఉన్నాడా? ఉంటే అన్ని విషయాల్లో నిన్ను తప్పిస్తాడు. భయపడబాకు, అలసిపోకు, సమస్యల బాకు, వెనకడుగు అయ్యబాకు, ముందుకు సాగిపో. నీ ముందు యేసయ్య నడుస్తూ ఉంటాడు. ఆయన అంటున్నాడు, నీ వీపి తట్టి నీ వెను తట్టి నేను నిన్ను ముందుకు నడిపిస్తాను అంటున్నాడు. నడిపించే దేవుడు మన మధ్యలో ఇంకా బ్రతికే ఉన్నాడు. ఎక్కడ ఏది చూపించానంటే ఈ వాక్యమే మన జీవితాల్లో ఇంకా బ్రతికే ఉన్నది. హల్లెలూయా. ఈ వాక్యం బ్రతుకుతున్నది, ఎందుకంటే ఆయన బ్రతికి ఉన్నాడు కాబట్టి. ఈ మాటలు ఆయన ప్రేరేపించిన రాసిన మాటలు ఇవి. మనుషుల ప్రేరేపణతో, మనుషుల ఊహలతో రాసినవి కాదు.